ఈ వీడియోలో మనం కొన్ని english భాషలోని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఈ స్మాల్ సెంటెన్సెస్ మాట్లాడేటప్పుడు గ్రామర్ రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం లేదు. I am not like you. నేను నీలాగా కాదు. I am not like you. నేను నీలాగా కాదు. I am not fine. నేను బాగా లేను. I am not fine. నేను బాగా లేను. I am not happy. నేను సంతోషంగా లేను. I am not happy. నేను సంతోషంగా లేను. I am not tired. నేను అలసిపోలేదు. I am not tired. నేను అలసిపోలేదు. I am not very busy. నేను బిజీగా లేను. I am not very busy. నేను బిజీగా లేను. I am not single. నాకు పెళ్ళి అయ్యింది. I am not single. నాకు పెళ్ళి అయ్యింది. I am not there. నేను అక్కడ లేను. I am not there. నేను అక్కడ లేను. I am not thirsty. నాకు దాహంగా లేదు. I am not thirsty. నాకు దాహంగా లేదు. I am not hungry. నాకు ఆకలిగా లేదు. I am not hungry. నాకు ఆకలిగా లేదు. I am not coming. నేను రావటం లేదు. I am not coming. నేను రావటం లేదు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ స్మాల్ సెంటెన్సెస్ అనేవి ఎలా మాట్లాడాలనేది ఈజీగా తెలుసుకోగలుగుతాం. Thank you for watching this video.